దర్శనం చేసుకురావటానికి మరి ఇలా ఎటట్కెళ్తున్నావు మీ అన్నా చిల్లి ఏమైనా దాన్ని కాంట్రాక్ట్ తీసుకున్నారా అమ్మా తప్పైపోయింది క్షమించు క్షమించాను గాని ఆ క్యారీలు ఏముంది గారులు తింటావా ఏం అక్కర్లేదు మేము వండుకున్నాం కావండి చూడు అస్సరే గారులు తీసుకునే పొలాల్లోకి వెళ్తున్నావేంటి వడిపోతున్నానికి నువ్వే భోజనానికి వెళ్తున్నావో నాకు బాగా తెలుసులే మా అన్నయ్య మాత్రం నువ్వు చేసిన గార్లు ఏం తిండు తిండా అలాగా చెందుకు తిండో నేను చూస్తాను తినిపించడమే కాదు నేను తెచ్చిన కార్లే చాలా బాగున్నాయని మీ అన్నయ్య చేత అనిపిస్తాను మళ్ళీ ఇటు వచ్చావ్ ఏం ఏం చేస్తానా పూలు పెట్టుకోవడానికి నీ జరగ కోసేస్తాను సరే ఏదో పెద్దవిడ అడిగింది కదా బాగుంటదని నీకోసం కోసం మీ అమ్మగారు చేసిన కార్లు తీసుకొచ్చాను నువ్వేమో అది కోస్తాను ఇదికి వస్తాను అంటున్నావు సరే పోయి మా అమ్మంత ప్రేమగా పంపిస్తే తిక్కి తీసుకెళ్తావా నిన్నేమనలే నేనే పెడతాను సరే మంచి ఆకలి మీద ఉన్నాను రాణి నీ గారులంటే చాలా ఇష్టం గారులే కాదు మా నువ్వు నువ్వేవైనా సరే ఇష్టమే ఆహా ఒక్కొక్క చేతి మహత్యం అనుకో మా అమ్మడిని గారులు ఎంత రుచిగా ఉన్నాయో చూసావా నువ్వు కూడా తిను ఎందుకలా నవ్వుతావు ఇప్పుడు మీరు తినేవి మీ అమ్మగారు చేసినవి గారు ఏం చేసింది ఇదిగో మీ అమ్మగారు చేసిన గారు అదే ఏమిటి మాదిరిగా ఉన్నాయనుకున్నాను ఇదన్న మాట అసలు కథ చిట్టిగారులు ఎమరుచిగా ఉన్నాయి నూనెనే ఉన్నాయి ఎందుకు ఈ గారు లాగా నేను కూడా నవిలు పారేస్తాను చూస్తావు తెలిసి అంతేనా నేనే గాను అవునన్నయ్యా తను చేసిన బాగున్నాయని నీకు అనిపిస్తానని నాతో పందెం కాసింది ఇప్పుడు నువ్వేమో ఆవు రావని తింటూ తెగ మెచ్చేసుకుంటున్నావు అయితే ఈ గారు ఈ మహాతల్లి చేసినవే నా కూతుర్ని నీ ఇచ్చి పెళ్లి చేయాల ఆ తాగుబోతు వ్యధులకి నా కూతుర్ని నడటానికి నోరేలా వచ్చింది అదేంటి బావా ఎంత చెడ్డ వాడు నీ చెల్లెలు కొడుకు తల్లి లేకపోబట్టే కదా వాడు అల్లర వేధవా చిల్లర వేధవా ఊళ్ళో తిరుగుతున్నాడు వాడు కూడా మనసు పడుతున్నాడు అమ్మాయి నా ఇంటి కోడలుగా వస్తే వాడు కూడా మంచిగా మారి ఓ మనిషి అవుతాడని ఒక ఆశ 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 ఉండటం సహజమే తోడబుట్టిందాన్ని కట్టబెట్టి ఎంత సుఖపడిందో కళ్ళు చూసాగా కన్నబెట్ట గొంతు కూడా పోయలే కొంచెం ఆలోచించు గాంధీ గారు మొహం చూసి చెప్తున్నాను ఒక్కలాగే ఉండిపోవేళ మొత్తం గా ఉన్నవాడు రేపు సర్పంచ్ అవుతాడు సర్పంచ్ సమితి ప్రెసిడెంట్ అవుతాడు అయ్యే రోజు తిరగబడితే ఆ సమితి ప్రెసిడెంట్ గారు కనీసం వాటర్ కూడా కాదు వాటర్ లిస్ట్ లో పేరు ఉండదు ఎలా అయినా ఓపెన్ చేసిన వెళ్ళేవరికి వెళ్తాను కానీ కొంచెం ఆలోచించు చాలా ఆలోచించి చెప్పాను పవంటి నాక సరే వెళ్తాను ఆలోచించు ఉన్నావా ఏమిటి బుల్లోడా ఆకలిగా ఉందా అవును బుల్లెమ్మా ఇప్పుడు దాకా కడుపుకే ఆకలింది నేను చూస్తుంటే కళ్ళకు కూడా ఆకలవుతోంది ఇంకే అలా చూస్తూనే కడుపు నింపుకో నేను క్యారీ గాలి చేస్తాను సంతోషించగానే కిందకు దిగు ఇద్దరం కలిసి తిందాం నేను దిగను కావాలంటే నువ్వే ఎక్కువ ఎలా దిగవచ్చు చూస్తాను ME! <laughs>